డ్యూగు గ్రహశకలం సూర్యుడి కన్నా ముందే పుట్టిందా? దీని నమూనాల ప్రాథమిక విశ్లేషణలో ఈ విషయమే వెల్లడైంది. ఇప్పుడు ఇదే ఆశ్చర్యం కలిగిస్తుంది. Welcome back to V S K educational channel. జపాన్కు చెందిన అంతరిక్ష సంస్థ రెండు వేల పద్దెనిమిదిలో డ్యూగు వద్దకు హయాబుసా రెండు వ్యోమనౌకను ప్రయోగించింది. ఇది దాని ఉపరితలం నమూనాలను గ్రహించి భూమికి పంపించింది. అవి రెండు ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియాలో ఓ ఎడారిలో పడ్డాయి. కార్బన్తో నిండిన అత్యంత ప్రాచీన గ్రహశకల నమూనాలను సంగ్రహించడం ఇదే తొలిసారి. ప్రాథమిక విశ్లేషణలో డ్యూగు వయసు సూర్యుడి కన్నా ఎక్కువేనని తేలటం విచిత్రం. దీనిలోని కర్బన సేంద్రియ పదార్థాలు మునుపెన్నడూ అధిక ఉష్ణోగ్రతలకు గురి కాకపోవడం గమనార్హం. అంటే సౌర వ్యవస్థ శివారులో కనీసం గురుడి కక్షకు ఆవల డ్యూగు ఏర్పడిందన్నమాట. అది ఏమాత్రం లోపలికి ఉన్నా సూర్యుడు ఏర్పడే తొలినాళ్లలో ఆ వేడికి కరిగిపోయి ఉండేది. దాని రసాయన స్వరూపం మారిపోయి ఉండేది. డ్యూగు రసాయన విశ్లేషణలో తేలిన మరో విచిత్రం నీటి ఆనవాళ్లు. ఒకప్పుడు దీనిలో బోలెడంత మంచు ఉండేదని నిదర్శనం. ఇది సూర్యుడి కన్నా ముందే పుట్టిందనే విషయాన్ని తెలియజేస్తుంది. ఒకవేళ సూర్యుడికి సమీపంలో ఏర్పడినట్లయితే మంచంతా ఆవిరయ్యేది. నిజానికి డ్యూగు వంటి గ్రహశకలాలు సూర్యుడికి చాలా దూరంలో ఏర్పడి ఉండొచ్చని శాస్త్రవేత్తలు చాలా కాలంగా అనుమానిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు రుజువు చేయడం సాధ్యం కాలేదు. ఎందుకంటే గ్రహశకలానికి సంబంధించిన పదార్థాలు భూమికి చేరుకునే క్రమంలో గంటకు లక్షలాది కిలోమీటర్ల వేగంతో వాతావరణం నుంచి దూసుకురావాల్సి ఉంటుంది. ఆ సంఘర్షణకి గ్రహశకలాలు అసలు స్వరూపం పూర్తిగా మారిపోతుంది. డ్యూగు నమూనాలను అంతరిక్షం నుంచి సంగ్రహించడం వలన వాస్తవ చిత్రాన్ని తెలుసుకోవడానికి వీలయ్యింది. సూర్యుడిలో అణుసంయోజనం జరగడానికి, నక్షత్రంగా ఏర్పడడానికి ముందు చుట్టుపక్కల తిరిగే పదార్థాలతో డ్యూగు వంటి కార్బనంతో నిండిన గ్రహశకలాలు ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు. నిజానికి గ్రహాల కన్నా ముందే డ్యూగు ఏర్పడి ఉండొచ్చు కూడా. ఆ వెంటనే గురుడు లేదా శని గ్రహ గురుత్వాకర్షణ తాకిడితో ఆస్ట్రాయిడ్ బెల్టులోకి చేరుకుంది. కోట్లాది ఏళ్లుగా అక్కడే ఉండిపోయింది. సౌర వ్యవస్థ చరిత్ర, దాని తీరుతెన్నులు, జీవం పుట్టుకకు మూలం వంటి ఎన్నో విషయాలను తెలుసుకోవడానికి డ్యూగు నమూనాలు తోడ్పడవచ్చు. ప్రాచీన పదార్థాలు. సౌర వ్యవస్థలో అత్యంత ప్రాచీన పదార్థాలు డ్యూగోలో ఉన్నాయి. అవి నాలుగు వందల అరవై కోట్ల ఏళ్ల క్రితం సౌర వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి మారకుండా అలాగే ఉండటం గమనార్హం. వీటి విశ్లేషణతో గతానికి సంబంధించిన వివరాలను తెలుసుకోవచ్చు. గ్రహాల ఏర్పాటు. సౌర వ్యవస్థ ఎలా రూపుదిద్దుకుంది, గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి అనేవి అర్థం చేసుకోవడానికి డ్యూగు నమూనాలు ఉపయోగపడగలవు. గ్రహశకలం భౌతిక ధర్మాలు, పదార్థాల సమ్మేళనాల ఆధారంగా వీటిని పసిగట్టొచ్చు. కార్బన సమ్మేళనాలు. ప్రాణుల పుట్టుకకు మూలమైన కార్బన సమ్మేళనాలు డ్యూగులో ఉన్నాయి. వీటిపై అధ్యయనం చేయడం ద్వారా భూమి మీద జీవం ఎలా పుట్టిందో అర్థం కావచ్చు. విశ్వంలో ఇతర చోట్ల జీవులుండే అవకాశం ఉందేమో తెలుసుకోవచ్చు. అంతరిక్ష వాతావరణం. డ్యూగు ఉపరితలం సౌరగాలులు, విశ్వకిరణాల వంటి అంతరిక్ష వాతావరణ ప్రభావానికి గురైంది. దీని నమూనాల విశ్లేషణలో గ్రహశకలాల మీద, సౌర వ్యవస్థలో గాలి లేని వస్తువుల మీద అంతరిక్ష వాతావరణం ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకోవచ్చు.
భవిష్యత్ ప్రయోగాలు: నీరు, ఖనిజాల వంటి వాటి కోసం గ్రహశకలాలను తవ్వటం ఉపయోగకరమేనా కాదా అని తెలుసుకోవచ్చు. ఇన్ని విషయాలకు డ్యూగో నమూనాల విశ్లేషణ తోడ్పడుతుందని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు.